ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS కీలక అగ్రనేత హత్య, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిత్రులందరికీ రీచ్ అవుతుంది. అసెంబ్లీ సాక్షిగా మహిళా ఎమ్మెల్యేను అవమానపరిచేలా వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డిపై ఆడబిడ్డలు ఆగ్రహించారు. BRS ఆధ్వర్యంలో గురువారం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే హోరెత్తాయి. ఇక ఎక్కడికక్కడ రేవంత్ దిష్టిబొమ్మలు దహనం చేశారు. చిత్రపటాలను చేతపట్టుకొని సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదించారు. ఆయనే మా ఉసురు తగిలి బస్టాండ్ పాలవుతాడు అంటూ శాపనార్థాలు పెట్టారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెంటనే మహిళా ఎమ్మెల్యేలను క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. BRS నాయకుడి ఆత్మయత్నం. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో ఆవేదన చెందిన ఓ BRS నాయకుడు ఒంటిపై కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇక వేములవాడ పట్టణంలో కోరుట్ల బస్టాండ్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మల దహనం చేసే క్రమంలో BRS నాయకుడు మైలారం రాము ఒంటిపై డీజిల్ పోసుకున్నాడు. గమనించిన BRS నాయకులు వెంటనే అతన్ని అడ్డుకున్నారు. మహిళా ఎమ్మెల్యేను అవమానపరచడంతో తాను ఆవేదన చెందానని రాము తెలిపాడు. తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పలువురు అంటున్నారు ఇది రాజకీయ కోణంలో అని కాంగ్రెస్ వాదిస్తుంటుంటే, ఇక సామాన్య ప్రజలు, నెటిజన్లు ఇలా ఒంటిపై పెట్రోల్, కిరోసిన్ పోసుకోవడం, ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే కుటుంబ పరిస్థితి ఏందని అంటున్నారు. సో మొత్తం మీద ఇలా మహిళను అవగౌరవపరచడం తమ ఆవేదన చెందిందని BRS నాయకులు అయితే అంటున్నారు.